అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో తెలుగు, తమిళ చిత్రాలు అద్భుత ప్రదర్శన చేస్తున్నాయి. గ్యాంగర్స్, ఓదెల రెండు, అర్జున్ సన్ ఆఫ్ విజయంతి వంటి చిత్రాలు టాప్ ఐదులో చోటు సంపాదించుకున్నాయి. ఈ విజయం చిన్న బడ్జెట్ చిత్రాలకు ఎంతో ఉత్సాహాన్ని ఇస్తోంది. Popular O T T platform Amazon Prime వీడియోలో పెద్దగా అంచనాలు లేని ఓ చిత్రం ప్రస్తుతం టాప్లో ట్రెండ్ ఒకటి అవుతోంది. ఈ తక్కువ బడ్జెట్ మూవీ స్ట్రీమింగ్లో సత్తా చాటుతోంది. అలాగే రెండు తెలుగు సినిమాలు కూడా టాప్ మైనస్ ఐదులో ట్రెండ్ అవుతున్నాయి. మరో తమిళ చిత్రం కూడా ట్రెండింగ్లో ఉంది. ఇలా అమెజాన్ ప్రైమ్ వీడియో టాప్ మైనస్ ఐదులో ప్రస్తుతం నాలుగు తెలుగు, తమిళ చిత్రాలు ఉన్నాయి. అవేవో ఇక్కడ తెలుసుకోండి. తమిళ యాక్షన్ కామెడీ మూవీ గ్యాంగర్స్ ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీ సినిమాల్లో నేషనల్ వైడ్లో టాప్లో ట్రెండ్ అవుతోంది. ఈ మూవీపై ఓటీటీలో ముందుగా పెద్దగా బజ్ నడవలేదు. కానీ స్ట్రీమింగ్కు వచ్చాక సత్తాచాటుతోంది. సుందర్ సి దర్శకత్వం వహించిన ప్రధాన పాత్ర పోషించిన ఈ సినిమా మే పదిహేనో తేదీన స్ట్రీమింగ్కు వచ్చింది. తమిళంతో పాటు తెలుగు, మలయాళం, కన్నడ, హిందీ భాషల్లో స్ట్రీమ్ అవుతోంది. థియేటర్లలో ఏప్రిల్ ఇరవై నాలుగున గ్యాంగర్స్ మూవీ విడుదలైంది. సుందర్తో పాటు Vadivelu, Catherine Tresa lead roles చేశారు. థియేటర్లలో రిలీజైన నెలలోపే ఓటీటీలో వచ్చిన ఈ చిత్రం దుమ్మురేపుతోంది. ప్రైమ్ వీడియో ఇండియా సినిమాల విభాగంలో ప్రస్తుతం టాప్లో ఉంది. ట్రెండింగ్లో స్థానంలో ఏ వర్కింగ్ మ్యాన్ అనే ఇంగ్లీష్ మూవీ ఉంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో ప్రస్తుతం ఓదెల రెండు, అర్జున్ సన్ ఆఫ్ వైజయంతి సినిమాలు అదరగొడుతున్నాయి. టాప్ మైనస్ ఐదులో ట్రెండ్ అవుతున్నాయి. తమన్నా భాటియా ప్రధాన పాత్ర పోషించిన Telugu super natural thriller movie Odela రెండు ప్రస్తుతం ప్రైమ్ వీడియో ఇండియా సినిమాల విభాగంలో మూడో ప్లేస్లో ట్రెండ్ అవుతోంది. ఓదెల రెండు సినిమాకు అశోక్ తేజ దర్శకత్వం వహించారు. ఈ చిత్రం ఏప్రిల్ పదిహేడున థియేటర్లలో విడుదలైంది. నెలలోగానే ప్రైమ్ వీడియో ఓటీటీలోకి వచ్చింది. తెలుగు, తమిళం, హిందీ, మలయాళం, కన్నడలో స్ట్రీమ్ అవుతోంది. ఈ చిత్రం మంచి వ్యూస్తో దూసుకెళుతోంది. అర్జున్ సన్నాఫ్ వైజయంతి చిత్రం మే పదహారో తేదీన అమెజాన్ ప్రైమ్ వీడియో ఓటీటీలో స్ట్రీమింగ్కు వచ్చింది. నందమూరి కళ్యాణ్ రామ్, సీనియర్ నటి విజయశాంతి ప్రధాన పాత్రలు పోషించిన ఈ మూవీ ఏప్రిల్ పద్దెనిమిదిన థియేటర్లలో విడుదలైంది. ఈ యాక్షన్ చిత్రం అనుకున్న రేంజ్లో కలెక్షన్లను రాబట్టలేకపోయింది. ఓటీటీలో వచ్చాక మంచి వ్యూస్ సాధిస్తోంది. ఈ సినిమా ప్రస్తుతం అమెజాన్ ప్రైమ్ వీడియో సినిమాల లిస్టులో నాలుగో ప్లేస్లో ట్రెండ్ అవుతోంది. టెన్ హవర్స్ సినిమా ప్రైమ్ వీడియో సినిమాల విభాగంలో ప్రస్తుతం ఐదో స్థానంలో ట్రెండ్ అవుతోంది. సిబి సత్యరాజ్ హీరోగా నటించిన ఈ క్రైమ్ థ్రిల్లర్ సినిమా ఈ నెల మొదట్లో ప్రైమ్ వీడియోలోకి వచ్చింది. ఇళయరాజా కలియపెరుమాల్ దర్శకత్వ వహించిన ఈ సినిమాకు ఆరంభం నుంచి మంచి వ్యూస్ దక్కుతున్నాయి. ఈ లోబడ్జెట్ మూవీ ఓటీటీలో అదరగొడుతోంది.
ఏప్రిల్ పద్దెనిమిదిన థియేటర్లలో రిలీజైన ఈ చిత్రానికి మిక్స్ టాక్ వచ్చింది. థియేటర్లలో పెద్దగా ఆడకపోయినా ప్రైమ్ వీడియోలో మాత్రం బాగా పర్ఫార్మ్ చేస్తోంది. ఈ చిత్రాలు ట్రెండింగ్లో ఎంతకాలం జోరు కొనసాగిస్తాయో చూడాలి. చిన్న బడ్జెట్ చిత్రాలకు ఓటీటీ ప్లాట్ఫామ్లు ఎంతో మద్దతునిస్తున్నాయని ఈ ట్రెండ్ చూపిస్తోంది. భవిష్యత్తులో మరింత ఎక్కువ చిత్రాలు ఓటీటీలో విజయం సాధిస్తాయని ఆశిద్దాం.